హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం యమకాలంకారము, ముక్తపదగ్రస్తం గురించి నేర్చుకుందాం. యమకాలంకారం యమకాలంకారం వచ్చేసి శబ్దాలంకారము. యమకాలంకారం అంటే ఏంటిదంటే ఒకే రకమైన పదాన్ని మళ్ళీ మళ్ళీ అర్ధభేదంతో వ్యవధానంతో ఉపయోగించడాన్ని యమకాలంకారం అంటారు. ఏంటి? ఒకే రకమైన పదాన్ని మళ్ళీ మళ్ళీ అర్ధభేదంతో వ్యవధానంతో ఉపయోగించడాన్ని యమకాలంకారం అంటారు. ఉదాహరణ చూద్దాం. లేమ ధనుజుల గెలవగ లేమ. ఏంటి? లేమ ధనుజుల గెలవగ లేమ. ఇక ఒకే పదము రెండు సార్లు వచ్చింది. ఇక్కడ లేమ అంటే స్త్రీ, ధనుజులు అంటే రాక్షసులను, ధనుజులు అంటే రాక్షసులు, గెలువగ లేమ, లేమ అంటే ఇక్కడ లేమ అని అర్థం, ఇక్కడ లేమ అని అర్థం. ఏంటి యమకాలంకారం అంటే ఇక్కడ ఒకే రకమైన పదం వచ్చింది, ఒకే రకమైన పదం మళ్ళీ మళ్ళీ వచ్చింది. ఎట్లా వచ్చింది? అర్ధభేదంతో వచ్చింది. అలాగే వ్యవధానం, వ్యవధానం అంటే ఏంటిది? మధ్యలో గ్యాప్ ఇవ్వడం, విరామం, మధ్యలో గ్యాప్ ఇవ్వడము. ఇక్కడ లేమ అంటే స్త్రీ, ఇక్కడ లేమ అంటే ఇక్కడ లేమ అని అర్థం. ఏంటి? ఒకే రకమైన పదం మళ్ళీ మళ్ళీ అర్ధభేదంతో, ఇక్కడ ఇక్కడ అర్థం వేరే ఉంది, ఇక్కడ అర్థం వేరే ఉంది. ఇక్కడ లేమ అంటే స్త్రీ, ఇక్కడ లేమ అంటే ఇక్కడ లేమ అని అర్థం వచ్చింది. అర్ధభేదంతో వ్యవధానం, వ్యవధానం అంటే మధ్యలో గ్యాప్ ఇవ్వడం. ఇక్కడ ఈ రెండు పదాల మధ్య గ్యాప్ అనేది వచ్చిందా? వ్యవధానంతో ఉపయోగించడాన్ని యమకాలంకారం అంటారు. ఉదాహరణ, ఇంకో ఉదాహరణ చూద్దాం. మనసు భద్రమయ్యే మన సుభద్రకు. ఇక్కడ మనసుభద్ర మనసుభద్ర మళ్ళీ మళ్ళీ వచ్చింది. ఇక్కడ మనసుభద్ర అంటే మనసు అనేది ఎటువంటి ఆలోచనలు లేకుండా భద్రంగా ఉంది అని అర్థం. ఇక్కడ మన సుభద్రకు అంటే మన సుభద్రకు ఇక్కడ పేరు. ఇక్కడ మన సుభద్ర మన సుభద్ర అంటే ఒకే రకమైన పదం రెండు సార్లు వచ్చింది. ఎట్లా వచ్చింది? అర్థభేదంతో వచ్చింది. ఇక్కడ అర్థం వేరే ఉంది, ఇక్కడ అర్థం అనేది వేరే ఉంది. ఎట్లా వచ్చింది? వ్యవధానంతో ఉపయోగించబడింది. వ్యవధానం అంటే మధ్యలో విరామం అనేది, మధ్యలో గ్యాప్ అనేది వచ్చిందా? ఇదే యమక అలంకారం. పురమునందు నంతి పురమునందు. ఇక్కడ పురమునందు, ఇక్కడ పురమునందు. పురమునందు అంటే పట్టణం, పురమునందు అంటే పట్టణం. ఇక్కడ నంతి పురమునందు, పురమునందు అంటే రాణివాసం లేకపోతే అంతఃపురం.
ఏంటి? ఒకే రకమైన పదం రెండు సార్లు వచ్చింది, అర్ధభేదంతో వచ్చింది. ఇక్కడ ఇక్కడ పురము అంటే పట్టణం, ఇక్కడ పురము అంటే రాణివాసం, అంతఃపురం వచ్చింది. మళ్ళీ ఎట్లా వచ్చింది? వ్యవధానంతో, అంటే మధ్యలో గ్యాప్ అనేది వచ్చింది. ఇదే యమకాలంకారం. నిహారిక నీకు జోహారిక, ఇక్కడ హారిక వచ్చింది, ఇక్కడ హారిక అనేది వచ్చింది. ఇక్కడ హారిక అనేది పేరు, నీకు జోహారిక. జోహార్ అనేది ఏం ఎందుకు చెప్తాం మనము? ఏదైనా గొప్ప పని సాధించినప్పుడు జోహార్లు చెప్తాం కదా, అంటే అభినందించడం కదా. ఇక్కడ ఒకే పదం రెండు సార్లు వచ్చింది, వ్యవధానంతో అర్ధభేదంతో వచ్చింది. ఇక్కడ హారిక అంటే పేరు, ఇక్కడ హారిక అంటే అభినందించడం అని అర్థం. రామయ్య మేము అక్కడికి రామయ్య. ఏంటి? రామయ్య మేము అక్కడికి రామయ్య. రామయ్య అంటే పేరు, మేము అక్కడికి రామయ్య అంటే మేము అక్కడికి రాలేము అని అర్థము. ఏంటి యమక అలంకారం అంటే? ఒకే రకమైన పదాన్ని మళ్ళీ మళ్ళీ అర్ధభేదంతో వ్యవధానంతో ఉపయోగించడాన్ని యమక అలంకారం అంటారు. ముక్తపదగ్రస్తం. ముక్తపదగ్రస్తం అంటే ఏంటిదంటే విడిచిపెట్టబడిన పదం తిరిగి గ్రహించడాన్నే ముక్తపదగ్రస్తం అంటారు. ఏంటి? విడిచిపెట్టబడిన పదాన్ని తిరిగి గ్రహించడాన్నే ముక్తపదగ్రస్తం అంటారు. ఉదాహరణ చూద్దాం. అదిగదిగో మేడ, మేడకున్నది గోడ, గోడ ప్రక్కన నీడ, నీడలో కోడె దూడ. ఏంటి? అదిగదిగో మేడ, మేడకున్నది గోడ, గోడ పక్కన నీడ, నీడలో కోడె దూడ. ఇక్కడ ఏంటి? మొదటి పాదం. పాదం అంటే ఏంటి? వరుస. ముక్త అంటే ఏంటిది? విడిచిపెట్టబడిన. పద అంటే పదము, గ్రస్తము అంటే తిరిగి గ్రహించడము. అదిగదిగో మేడ, మొదటి పాదంలో మేడ అనేది ఏమైంది? విడిచిపెట్టబడింది. మళ్ళీ తిరిగి రెండవ పదంలో గ్రహించబడింది. ఇక్కడ మేడ వచ్చిందా? మేడ. మేడకున్నది గోడ, గోడ అనేది ఈ రెండవ పాదంలో విడిచిపెట్టబడింది. తిరిగి మూడవ పాదంలో మళ్ళీ గ్రహించబడింది. గోడ ప్రక్కన నీడ, ఇక్కడ నీడ అనేది విడిచిపెట్టబడింది. మళ్ళీ తిరిగి నాలుగవ పాదంలో గ్రహించబడింది. ఇగో నీడ, నీడలో కోడె దూడ. ఏంటి ముక్త పదగ్రస్తం అంటే? విడిచిపెట్టిన పెట్టబడిన పదాన్ని తిరిగి గ్రహించడాన్ని ముక్త పదగ్రస్తం అంటారు. ఏంటి? అదిగదిగో మేడ, ఇక్కడ మేడ అనేది విడిచిపెట్టబడింది ఫస్ట్ పాదంలో. పాదము అంటే వరుస, లైన్. తిరిగి మళ్ళీ రెండవ పాదంలో గ్రహించబడింది. ఇగో మేడకున్నది గోడ, ఇక్కడ గోడ అనేది విడిచిపెట్టబడింది. మళ్ళీ తిరిగి మూడవ పాదంలో గ్రహించబడింది. ఇగో గోడ ప్రక్కన నీడ, ఇక్కడ నీడ అనేది విడిచిపెట్టబడింది. తిరిగి మళ్ళీ నాలుగో పదంలో గ్రహించబడింది. ఇగో నీడలో కోడె దూడ. నెక్స్ట్ గోదావరి గట్టు, గట్టు మీద చెట్టు, చెట్టు మీద పిట్ట, పిట్ట నోటిలో పురుగు. గోదావరి గట్టు, గట్టు అనేది మొదటి పాదంలో విడిచిపెట్టబడింది విడిచిపెట్టబడింది తిరిగి మళ్ళీ రెండో పాదంలో గ్రహించబడింది. గట్టు మీద చెట్టు, ఇక్కడ చెట్టు అనేది రెండో పదంలో విడిచిపెట్టబడింది. మళ్ళీ తిరిగి మూడో పదంలో గ్రహించబడింది. ఇగో చెట్టు మీద పిట్ట, ఇక్కడ పిట్ట అనేది విడిచిపెట్టబడింది. తిరిగి నాలుగో పదంలో గ్రహించబడింది. ఇగో పిట్ట నోటిలో పురుగు.
నెక్స్ట్ సుదతీ నూతన మదన మదన గతురంగ పూర్ణ మణిమయ సదన సదనామయ గజ రదన రదనాగేంద్ర నిభకీర్తి రసనరసింహ. సుదతీ నూతన మదన, మదన అనే పదం విడిచిపెట్టబడింది, తిరిగి మళ్ళీ రెండవ పదంలో గ్రహించబడింది. మదన గతురంగ పూర్ణ మణిమయ సదన, ఇక్కడ సదన అనేది విడిచిపెట్టబడింది, తిరిగి మూడవ పదంలో మళ్ళీ గ్రహించబడింది. సదనామయ గజ రదన, ఇక్కడ రదన అనే పదం విడిచిపెట్టబడింది, తిరిగి మళ్ళీ నాలుగో పదంలో గ్రహించబడింది. రదనాగేంద్ర నిభకీర్తి రసనరసింహ. ఏంటి ముక్తపదగ్రస్తం అంటే ఏంటిదంటే విడిచిపెట్టిన పదము తిరిగి మళ్ళీ గ్రహించడాన్నే ముక్తపదగ్రస్తం అంటారు. ఈరోజు క్లాస్లో మనము ఏంటి యమక అలంకారము, ముక్తపదగ్రస్తం గురించి నేర్చుకున్నాం కదా. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.